అందరికీ నమస్కారం అండి. మార్గశిర మాసం పూర్తి కాగానే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఈ పుణ్యదినమునే మనము మకర సంక్రాంతిగా జరుపుకుంటాము. మకర సంక్రాంతి నాడు దానాలు చేస్తే అది కోటి దానాలతో సమానమట. పండుగ ఏదైనా సరే దాన ధర్మాలు చేయడం శుభసూచకంగా పరిగణిస్తారు. ఇక అందులోనూ మకర సంక్రాంతి పర్వదినాన దాన ధర్మాలు చేయడం మంచిదని ఎంతో మంది పండితులు చెబుతున్నారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన ఉత్తరాయణ పుణ్యకాలంలో దానాలు చేయడం ఆనవాయితీగా వస్తున్న విషయం తెలిసిందే. సంక్రాంతి నాడు ఉదయాన్నే లేచి స్నానం చేసి దానం చేయడం వల్ల సూర్యుడు శనితో పాటు 6 గ్రహాలకు సంబంధించి ఉన్న దోషాలు తొలగిపోతాయని, గ్రహాలన్నీ శుభ ఫలితాలను అందిస్తాయని, అదృష్టం కలుగుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. మకర సంక్రాంతి పుణ్యదినాన దానం చేయవలసిన వస్తువుల విషయాలకు వస్తే మొదటిగా చెప్పుకునేది బెల్లం. సూర్యుడు మన జాతకంలో బలంగా ఉండాలంటే మకర సంక్రాంతి నాడు దానం చేయవలసిన వస్తువు బెల్లం. బెల్లాన్ని దానం చేస్తే సూర్యునికి సంబంధించిన దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని, అలాగే బృహస్పతి శని దోషాలు కూడా బెల్లం తొలగిస్తుందని చెబుతారు. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని, అందుకే సూర్యుడు బలంగా ఉండడం కోసం బెల్లాన్ని దానం చేయడం మంచిదని చెబుతారు. రెండవది నల్ల నువ్వులు. సంక్రాంతి రోజున నల్ల నువ్వులను దానం చేయాలి. నల్ల నువ్వులు లేకుంటే తెల్ల నువ్వులైనా దానం చేయవచ్చు. నువ్వులను దానం చేయడం వలన శనికి సంబంధించిన దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుందని చెబుతారు. సూర్యభగవానుడు శనేశ్వరుడి ఇంటికి చేరుకున్నప్పుడు శనేశ్వరుడు నువ్వులతో సూర్యుడికి స్వాగతం చెప్పాడట. అందుకే నువ్వులను దానం చేయడం వల్ల శనేశ్వరుడి ప్రభావం జాతకంపై ఉంటే అది తగ్గుతుందని చెబుతారు. మరియు మూడవది సంక్రాంతి పుణ్యదినాన దానం చేయవలసిన వస్తువు దుప్పట్లు. జాతకంలో రాహుగ్రహ ప్రభావం ఉన్నవారు మకర సంక్రాంతి రోజున దుప్పట్లు దానం చేయడం వలన రాహు ప్రభావం తగ్గుతుందని, దోషం తొలగిపోయి సానుకూల ప్రభావం మనపై కలుగుతుందని చెబుతారు. పేదలకు బట్టలు, దుప్పట్లు దానం చేయడం మంచిదని అంటారు. ఇక నాలుగో వస్తువు వస్తే ఆహార పదార్థాలు. ఆహార పదార్థాలు దానం చేస్తే అన్నీ శుభాలే. ఇక మకర సంక్రాంతి రోజున దానం చేయవలసిన మరొక వస్తువు పొట్టు మినప్పప్పు. నల్ల మినప్పప్పు దానం చేస్తే శని ప్రభావం తగ్గుతుందని, జాతకంలో శని దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని చెబుతారు.
ఐదవది పెసరపప్పు లేదా పెసరపప్పుతో చేసిన ఏదైనా పదార్థము, ఉదాహరణకి కిచిడి. సంక్రాంతి నాడు కిచిడీని దానం చేయడం వలన కూడా దోషాలు తొలగిపోయి అన్ని శుభాలు జరుగుతాయని చెబుతారు. పెసరపప్పుతో చేసిన కిచిడీ వలన బుధగ్రహానికి సంబంధించిన దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని చెబుతారు. ఆరవది ఈ అన్నదానం. చంద్రుడు దోషాలు తొలగిపోయి సంతోషంగా ఉండాలంటే సంక్రాంతి పుణ్యదినాన అన్నదానం చేయాలని చెబుతారు. తెల్లని బియ్యంతో చేసిన అన్నదానం చంద్రుడి దోషాలను జాతకంలో ఉంటే తొలగిస్తుందని అంటారు. మన జాతకంలో చంద్రుడు బలంగా ఉండాలంటే, సంతోషాన్ని శ్రేయస్సుని ఇవ్వాలంటే అన్నదానం చేయటం ఒక మహోన్నతమైన దానంగా చెబుతారు. మకర సంక్రాంతి నాడు బియ్యం, కిచడి, బెల్లం, నల్ల నువ్వులు, దుప్పట్లు దానం చేస్తే సూర్యుడు, శనేశ్వరుడు, బుధుడు, గురుడు, చంద్రుడు, రాహుకేతువులకు సంబంధించిన దోషాలు తొలగిపోయి అదృష్టం బలపడుతుంది. ఈ వస్తువులు కాకుండా మీరు మీ రాశి ప్రకారం కూడా వస్తువులను దానం చేయవచ్చు. తెలుసుకున్నాం కదండి సంక్రాంతి నాడు ఏ దానం చేస్తే మనకు శుభప్రదం జరుగుతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయటానికి నాకు సపోర్ట్ చేయండి. Thank you.